హాయ్ అండి, good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. ట్వంటీ వన్ ఛాలెంజెస్ అనేవి ఇందులో తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు షేక్ లేకపోతే మీ సుగుణ శైలు మీ ముందు ఉండేది కాదు. ఓకే, అర్థమవుతుంది కదా? సో నేను మన టాపిక్ ఏం చెప్పుకున్నాం? మల్టీవిటమిన్ గురించి అనేది చెప్పుకున్నాం. మల్టీవిటమిన్ అంటే ఏంటి, ఎందుకు తీసుకోవాలి, తీసుకుంటే మనకి దానికి దాని దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మనం నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మన బ్యూటిఫుల్ టాపిక్ ఏంటంటే జాయింట్ సపోర్ట్. జాయింట్ ప్రతి ఒక్కరికి నిన్నైతే ఎన్ని కాల్స్ వచ్చాయి నాకు, ఎవరైనా కాల్స్ వస్తేనే నేను వీడియో చేస్తాను. ఓకే, సో అందరితో మాట్లాడడానికి కష్టం కదా ఫ్రెండ్స్, అందుకనే నేను వీడియో రూపంలో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే జాయింట్స్ చూసారా ఎలా ఉందో, మూలికలు అంటే మనకి ఎక్కడ జాయింట్స్ నొప్పిగా ఉన్నా చూడండి కిరి కిరి శబ్దాలు వస్తూ ఉంటాయి. అలాగే హ్యాండ్ చూడండి, మోచే ఇలా వేసేటప్పుడు మనకి ఒక జిగురు పదార్థం అనేది ఉంటుంది. మోచే దగ్గరైనా ఏ జాయింట్స్కైనా ఆ జిగురు పదార్థం లాగా ఒక గమ్ములా ఉంటుంది. ఆ గమ్ము మనకు తక్కువైనప్పుడల్లా మనకి ఏంటంటే ఆ జాయింట్స్లో నొప్పి రావడం, మడమలు నొప్పి రావడం, చేతుల నొప్పులు రావడం, అలాగే వెన్నుపూస నొప్పి రావడం, నడుము నొప్పి రావడం, చాలా చాలా కొన్ని కొన్ని ప్లేసెస్లో చెప్పుకున్న ప్లేసెస్లో కూడా మనకి పెయిన్స్ రావడం అనేది జరుగుతుంది. సో దీని అన్నిటికీ కారణం ఏంటంటే మనకి మంచి న్యూట్రిషన్ అనేది అందట్లేదు. మన శరీరంలో మొత్తం జాయింట్స్ ఎన్ని ఉంటాయండి? మూడు వందల అరవై జాయింట్స్, రెండు రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. మరి వీటన్నిటికీ కావాల్సిన మంచి పోషకాహారం అందించాలా లేదా? నరాలకి కణాలకి కావాల్సిన చిన్న చిన్న నరాలు ఉంటూ ఉంటాయి. వాటికి మంచి పోషకాహారం అనేది మనం అందించేటప్పుడు మన జాయింట్స్ చక్కగా మంచిగా మజిల్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది వాకింగ్లు చేసేస్తుంటారు, జిమ్ములు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ఎప్పుడు చూడండి మీరు కరడ స్కాన్ మీద చూపించుకుంటే మజిల్ చాలా డల్గా ఉంటుంది. ఓకే, మజిల్ ఎప్పుడైతే తగ్గిపోతుందో నీ హెల్త్లోని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, చాలా సైడ్ ఎఫెక్ట్లు రావడం అనేది జరుగుతుంది. ఓకే, మజిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కండబలం అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఓకేనండి, మనం ఎన్ని వాకింగ్లు చేసినా ఎన్ని జిమ్ములు చేసినా మనకి విజరల్ ఫ్యాట్ కరెక్ట్గా ఉండాలి, మజిల్ కరెక్ట్గా ఉండాలి. ఓకే, అప్పుడే మనం చక్కగా ఆరోగ్యంగా హెల్దీగా హెల్దీ లైఫ్ స్టైల్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది జాయింట్ సపోర్ట్. ఇది ఏంటంటే షేక్తో పాటు మీరు అనుకుంటారు కదా, మేడం మీరు ఏంటి షేక్తో పాటు ఏవో విటమిన్స్ వేసుకుంటున్నారు అని అంటున్నారు కదా, మరి నాకు కూడా జాయింట్స్ ఉన్నాయి కదా, మరి మేడం మీరు వెయిట్ లాస్ అయిపోయారు కదా, ఇంకా ఎందుకు వాడుతున్నారు అని చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. మరి నేను లైఫ్ లాంగ్ బ్రతికి ఉండాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలనుకుంటున్నాను. హాస్పిటల్లో తిరిగి తిరిగి చాలా డేస్ అయ్యింది, చాలా ఇబ్బందులు పడ్డాను. ఒక ఫైవ్ ఇయర్స్ తిరగలేని డాక్టర్స్ అంటూ లేరు. సో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండాలనే కోరికతోటి న్యూట్రిషన్ తీసుకోవటం, ఈ విటమిన్స్ తీసుకోవటం, మీ అందరికీ చెప్పటం, మీరు ఆరోగ్యంగా ఉండండి అని ఎక్స్ప్లెయిన్ చేసి రోజు చెప్తున్నాను. ఓకే, అర్థమైందా? ఎందుకంటే ఏదో ఇప్పుడు తాగి తర్వాత మానేయడం అని కాదండి. మనం బ్రతికి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా మంచి లైఫ్ స్టైల్లో ఉండాలంటే ఎప్పుడు మనం న్యూట్రిషన్ ఒక్క బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేసుకోండి చాలు. ఆ బ్రేక్ఫాస్ట్తో పాటు విటమిన్స్, జాయింట్ సపోర్ట్ చాలా మంచిగా సపోర్ట్ చేస్తుందండి. మీకు ఎక్కడ పెయిన్స్ ఉన్నా, ఎక్కడ చే చేతుల్లో నొప్పులు ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏది ఉన్నా పీతకాలతో తయారు చేసిన ఫుడ్ నాన్ వెజ్. ఓకే, మన హెర్బల్ లైఫ్లో థర్టీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. థర్టీ ప్రోడక్ట్స్లోని non veg products joint support ఒకటి అండ్ ఓమేగా త్రీ అనేది ఉంటుందండి. సల్మాన్ చాప్తో తయారు చే అది రేపు మనం చెప్పుకుందాం టాపిక్. ఓకే, ఈ జాయింట్ సపోర్ట్ అనేది మీకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను, అలాగే నా కస్టమర్స్కి కూడా ఇస్తున్నాను. వాళ్ళైతే చాలామంది యాక్సిడెంట్లు అయ్యి, చాలామంది బాత్రూంలో పడిపోయి చాలా ఇబ్బందులు పడిన లేడీస్ చాలామంది ఉన్నారండి. వాళ్ళైతే హ్యాండ్తో ఏం పట్టుకునే పరిస్థితి, యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద పేషెంట్ అయ్యి ఆ మోకాలు అంటే అడుగులు కిందన పడకుండా చాలా ఇబ్బందులు పడే వాళ్ళకు కూడా నేను ఇచ్చాను. వాళ్ళు సూపర్గా వాడిన తర్వాత మంచిగా హెల్తీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉండి వాళ్ళు మరలా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఇవన్నీ కారణం ఏంటంటే మనం మంచి పోషకాహారం ఎప్పుడైతే తీసుకుని, ఇప్పుడు చూడండి మన బయట ఎక్కడ దొరికినా సరే అన్నీ కల్తీ కల్తీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ మంచిగా మనకి పోషకాహారం దొరుకుతుందో అక్కడ మనం తీసుకోవడం చాలా మంచిదని నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈరోజు మన టాపిక్ ఏంటంటే జాయింట్ సపోర్ట్. మీకు నా ద్వారాగా కొన్ని విషయాలు తెలిసాయని నేను అనుకుంటున్నాను. ఇది తీసుకోవడం ఇదంతా మన దీని వెనకతల సైన్స్ ఉందండి, ఆషామాషాగా వచ్చే ప్రోడక్ట్ అయితే కాదు. ఓకే, అర్థమవుతుందా? సో మరొక టాపిక్తో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye, see you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి friends. Okay, bye, see you. ఈ జాయింట్ సపోర్ట్ మీకు కావాలి అనుకుంటే నా whatsapp కి మెసేజ్ చేయండి, మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. లేదంటే మీ ఐడిలో ఆర్డర్ పెట్టి మీకు ఇవ్వటం కూడా జరుగుతుంది. Okay friends, thank you.